నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేను మీ Ramani. Welcome to my channel. ఈరోజైతే నేను చూపిస్తున్నది ఏంటంటే టమాటా రైస్ చూపిస్తున్నానండి. లంచ్ బాక్స్లోకి మార్నింగ్ మనకి స్పీడ్గా చేసుకునేలాగా నేను టమాటా రైస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట అండి. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. మనకి త్వరగా ఏ ఇంట్లో కూరగాయలు అవి లేనప్పుడు త్వరగా వండుకోవడానికి బాగుంటుంది. ఇది ప్రాసెస్ ఎలాగ మనం చేసుకోవాలో ఒకసారి నేనైతే చెప్తున్నాను చూడండి. రైస్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ నేను ఒక టూ గ్లాస్ అయితే రైస్ అయితే తీసుకుని శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నానండి. రెండు గ్లాసులు తీసుకున్నాను అనమాట. మామూలుగా నేను సన్న బియ్యం అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ కూడా తీసుకొచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నేను మామూలు సన్న బియ్యం అయితే తీసుకున్నాను. ఒక టూ గ్లాస్ తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నేను పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకున్నాను నేను. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నాను నేను. కుక్కర్ పెట్టుకున్నాను అనమాట అండి. మామూలు గిన్నెలో అయితే నేను వండట్లేదు, కుక్కర్లో వండుతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. రైస్కి మనకి ఎక్కువ ఆయిల్ అయితే ఏం పడదులేండి, మామూలుగా టమాటా రైసే కాబట్టి తక్కువ వేసుకున్నాను. అలాగే కొన్ని అయితే నేను మసాలా దినుసులు అయితే వేసానండి. మొగ్గ, చెక్క, కొంచెం యాలకులు అలాంటివి రెండు అయితే నేను వేసాను. ఫ్లేవర్ కోసం అని చెప్పేసి ఇలాగా నేను పలావ్ ఆకు కూడా ఒకటి అయితే వేసానండి. ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ వేసేసుకున్నాను. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలండి. కారానికి మన కారం ఎంతైతే తింటామో అంతా మనం చూసుకుని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఒకసారి దగ్గరగా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం క్యారెట్ అయితే తీసుకున్నానండి నేను. క్యారెట్ అయితే ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. నేను పిల్లలకి మంచిది కదా అన్నట్టుగా కొంచెం అయితే క్యారెట్ అయితే వేసాను. ఇది మెయిన్ టమాటా రైస్ కాబట్టి కొంచెం మనం టమాటా అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట అండి. నేను ఒక పెద్ద సైజు ఒక మూడు టమాటాలు అయితే నేను వేసానండి. టమాటా సన్నగా కట్ చేసుకుని తర్వాత ఇందులో వేసుకుని శుభ్రంగా ఫ్రై చేసేసుకుంటున్నానండి. బాగా సాఫ్ట్గా టమాటా అన్నది సాఫ్ట్గా మనకి ఫ్రై అయిపోవాలి. ఇదిగోండి. తర్వాత నేను టేస్ట్ కోసం కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి. ప్రతి దాంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నట్లయితే మనకి టేస్ట్ వస్తుంది అన్నమాట అండి. దానికోసమని నేను నెయ్యి అయితే కంపల్సరీ వేస్తాను అనమాట. ఇదిగోండి, నెయ్యి వేసుకున్న తర్వాత శుభ్రం కలిపేసుకుంటున్నాను. పెద్దగా ఘాట్ అది ఏమీ ఉండదండి, మసాలా అలా ఉండదు. పిల్లలకి ఇలాగా మళ్ళీ మనం మసాలాలు రోజు పెట్ట అలా అనుకోకర్లేదు, పెద్దగా ఏమీ ఉండదు, లైట్గా మసాలా అంతే అండి. కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా నేనైతే వేసుకున్నానండి. వేసుకుని శుభ్రంగా మనకి అయితే ఫ్రై అయితే నేను చేసేసుకున్నాను. దగ్గరికి మగ్గిపోయిందండి. టమాటా అన్నది సాఫ్ట్గా అయిపోయి టమాటా మనకి దగ్గరగా అయిపోయింది కదండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్నట్లయితే దగ్గరగా మగ్గిపోద్ది అనమాట. దానికోసం అని చెప్పి నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట అండి దీంట్లోని. చూసారా, ఇంకా మనకు కావాలంటే ఇందులో బఠానీ, బంగాళదుంప అలాంటివన్నీ వేసుకోవచ్చండి. ఇలా మనకి బిర్యానీ ఆ టైప్ ఏమి ఉండదండి. ఎన్ని వేసుకుంటుంటే బిర్యానీ అనుకుంటారేమో, అలా ఏముండదు. మనం అన్నిటికంటే టమాటా కొంచెం ఎక్కువ వేస్తాం కదండి, దానివల్ల టమాటా ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను కొంచెం చిన్నగా మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఇది మసాలా ఏం కాదు, పేస్టు. కొంచెం ధనియాలు, గసగసాలు, జీలకర్ర, చిన్నది అల్లం ముక్క, రెండు వెల్లుల్లిపాయ రేకలు వేసానండి. దాన్ని అయితే పేస్ట్ చేసుకున్నాను నేను. పేస్ట్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట అండి. కొంచెం మనం ఇంకేం మసాలాలు వేయం కాబట్టి ఆ పేస్ట్ వేసుకున్నట్లయితే కొంచెం టేస్ట్గా కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. మరి కారంగా ఉండకుండా బాగుంటుంది పిల్లలకి. అలా కలుపుకున్న తర్వాత నేనైతే పక్కనే రై రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను కదా, ఆ రైస్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట అండి. రైస్ మొత్తం ఇందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కడిగి పెట్టాం కదండి పక్కన రైస్, ఆ రైస్ మాట శుభ్రంగా మనం మసాలా అంతా అదే ఇదన్నీ కూడా కలిసినట్టు కలిపేసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం ఒక గ్లాస్కి టూ గ్లాస్ అయితే మనం వాటర్ అయితే వేయాలండి. మామూలు ఈ రైస్కి అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేయాలి వాటరు. లేదు బాస్మతి రైస్ అయితే ఒకటి మనం ఒకటిన్నర వేస్తే సరిపోద్దండి, టూ అవసరం ఉండదు. దీనికైతే టూ వేసుకుంటే కరెక్ట్గా మనకి కొలత అన్నది సరిపోద్ది అన్నమాట. నేనైతే టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, ఒక ఫోర్ గ్లాస్ అయితే నేను వాటర్ అయితే వేసుకున్నాను. మనం ఉప్పు అయితే చూసుకోవాలన్నమాట అండి. కుక్కర్ పెట్టేసుకుంటాం కదండి, దానికోసం ఉప్పు చూసుకుని కొంచెం సరిపోకపోతే ఉప్పు కరెక్ట్గా చూసుకుని మనం వేసుకోవాలి. తర్వాత కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి నేను. కుక్కర్ పెట్టేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగిన తర్వాత ఒక త్రీ విజిల్స్ వేసిన తర్వాత మనం అయితే ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు రైస్ అన్నది ఎలా ఉందో. చూసారండి, రైస్ అన్నది కరెక్ట్గా ఉడికిపోయిందన్నమాట. మనకి ఎక్కువ అవ్వలేదు, వాటర్ తక్కువ కూడా అవ్వలేదు. కరెక్ట్గా రైస్ అన్నది చూసారా పొడి పొడి ఆడుతూ ఎంత చక్కగా ఉందో. ఇది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇందులో కర్రీ కూడా చేసుకోవచ్చు, ఆనియన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఏదైనా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉట్టినే కూడా తినొచ్చు అన్నమాట. ఉట్టినే తిన్నా కూడా ఏమీ పర్లేదు, చక్కగా తినేస్తారు పిల్లలు. చూసారా, మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ రెసిపీ అన్నది. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.